మనం పీతలు పడుతున్నాం గాయ్స్, పీతలు పడుతున్నాం అనమాట. సో ఏమో ఏమో ఉరే ఉరే ఇదే గాయ్స్ ఇట్లో
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
సాధించా చిన్న మనము. So hello guys, welcome back to the YouTube channel Gudur Pareshan boys. Guys అందరూ ఎలా ఉన్నారు? మీరు మంచిగానే ఉండాలనుకుంటున్నాను. నేను ఇక్కడైతే చాలా మంచిగానే ఉన్నాను. ప్రెసెంట్ అయితే మనం ఇంటి దగ్గర నుంచి ఒక అవుట్స్కట్స్ వచ్చాం. అవుట్స్కట్స్లో మనకి వర్క్ ఏందని అనుకుంటున్నారు కదా. అవుట్స్కట్స్లో అయితే మనం మనం ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే పొలాల దగ్గర ఉన్నాం. చెప్పాలంటే ఈ నేచర్కి చాలా క్లైమేట్ చాలా కూల్గా ఉంది. ఎండ ఎండ వస్తుంది కానీ మరీ అంత లేదు. సో ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే చాలా మంది చాలా వీడియోస్లో చూశాను, అంటే వాళ్ళ చేతులతో బట్టి వాళ్ళ చేతులు కుక్ చేసి తింటారు కదా. సో అదేందో మీరు అనుకుంటున్నారు, ఏం ఏం పడతారు, ఏం కుక్ చేస్తారు అనుకుంటున్నారు కదా. ఇప్పుడైతే మనం పీతలు పడుతున్నాం గాయ్స్, పీతలు పడుతున్నాం అనమాట. సో ఇంగ్లీష్లో చెప్పాలంటే క్రాప్స్. సో క్రాప్సేనా, సారీ సారీ క్రాప్సే. సో ఇప్పుడైతే మనం పట్టబోతున్నాం. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో కానీ మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే మీ బుజ్జి చేతులతో సబ్స్క్రైబ్ చేసుకొని మీ మంచి మనసుతో లైక్ చేసి అలానే ఒక కామెంట్ మంచిగా ఒక కామెంట్ చేస్తారని అనుకుంటున్నారు. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకోటి మీకు చెప్పడం మర్చిపోయాను, ఒకవేళ ఈ వీడియో కానీ లెంత్ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే కుకింగ్ చేసి వస్తుంది, ఈ వీడియోలో జస్ట్ పట్టేది వస్తుంది అనమాట. ఎందుకంటే మీకు బోర్ కొట్టకూడదు కదా. సో అదనమాట, స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి గాయ్స్, ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
A few moments later.
Guys చూడండి మొత్తం బురదే, ఇదోండి పొలాల గట్లు చూడండి ఒకసారి ఎలా ఉందో. సారీ ఆల్రెడీ మనం మన ఫ్రెండ్స్ అయితే పడ్డం అయితే స్టార్ట్ చేశారు, ఆల్రెడీ కొన్ని పట్టేస్తున్నారు అనమాట. సో అది ఒకసారి చూపిస్తా, అంత పెద్దవైతే ఏం కాదు, చిన్నవైతే పట్టారు. సో అది చూపిస్తా ఆగండి. అవే అవే ఒకసారి పట్టుకోరా, ఇవి చూద్దాం, ఒకసారి ఓపెన్ చేయి. గాయస్ చూడండి ఎన్ని ఉన్నాయా. ఈ అమ్మ చాలా పట్టేస్తున్నారు గాయస్, పెద్దవేం కాదు ఇద్దండి, కనిపించట్లేదు కదా, చాలా చిన్నవే చిన్నవే అనమాట. ఇద్దండి ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. ఇద్దండి చిన్న చిన్న బొక్కలు ఉన్నాయి ఇక్కడ, ఇక్కడ పట్టాలి మనము. ఇద్దండి పొలాల్లో ఉన్నాయంట.
పట్టలేడు.
రే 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 ఇద్దండి గాయస్, ఏదిదే ఇది ఇద్దు ఇద్దండి గాయస్, పట్టుకోరా దాన్ని. అయ్యమ్మా అయ్యమ్మా గాయస్ పట్టేసిన గాయస్, గైస్ గైస్ పట్టేసిన ఇదండి, పట్టేసా. ఇద్దండి గాయస్, చిన్న మనవడు చిన్న మనవడు. ఇప్పుడు దీంట్లో కవర్లో అయితే వేసేద్దాం. సో ఇంకా చాలా ఇంకొకటి ఉందండి గైస్. గైస్ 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 ఇద్దండి ఇద్దండి ఇద్దండి. అమ్మ అన్నీ పెద్ద పెద్ద లేవు, అన్నీ చిన్నవైంది. ఇద్దండి ఇద్దండి, అది చూడండి అంత ఫాస్ట్గా వెళ్తుందో నాయన. ఇది నీళ్ళలోకి వెళ్తే అసలు చిక్కదుగా. చూడండి చూడండి ఎట్టాడుకుంటుందో. దో ఇట్లకి దో ఇది ఉంటుంది, కరిచిందంటే
ఏయ్
అంటే మాత్రం దోలు తీరిపోద్ది. అయ్యమ్మా అయ్యో పట్టేసా మళ్ళీ వద్దండి, నాకు ఈ పట్టాలంటేనే భయం. ఇద్దండి ఇద్దండి వీళ్ళు చూడు, ఇద్దండి నీళ్ళలోకి దిగాను, ఒకటైతే ఉంది పెద్దది. అయ్యమ్మా చిక్కేసింది చిక్కేసింది. ఊరే నాయన సాధించా దీంట్లో. ఇప్పుడు దీంట్లో వేసేయడమే. ఏది ఇదే ఇడాడ ఉందిరా పెద్దదే,
షుగర్ వచ్చేసింది
ఏది ఇదే
బుల్లోడు లోపలికి వెళ్ళిపోయాడు ఫ్రెండ్స్. ఇంకా బెస్ట్ ఇంకా కనబ
బ్రో లోపలికి వెళ్ళిపోయింది ఏంది ఇది? ఇప్పుడైతే ఇక్కడ చూడండి, అదో అటు సైడ్ అంతా పట్టేసాం.
అది దిగింది గైస్.
అటు సైడ్ అయితే పెద్దగా ఏం లేవు. చూడండి లొకేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. సో అటు సైడ్ అయితే ఏం లేవు. మళ్ళీ ఇదంతా పొలాలే కాబట్టి సో అదంతా తిరుగుదాం. అసలు ఆ చెట్ల మధ్యలో, అసలు ఆ పొలాల మధ్యలో చెట్టు చూడండి ఒక్కటే భలే ఉంది కదా. వాడుంది ఒకటి దగ్గరికి చిన్నగా ఇద్దరు పట్టేసా వచ్చేసింది. ఏందా మాకు మా అదృష్టం ఏంది? చీ మాది అదృష్టమా దురదృష్టమా? అన్ని చిన్న చిన్న తప్ప పెద్ద పెద్దవి ఏం దొరకట్లే. ఇప్పుడు నాయన ఇది ఏడ కరుస్తుంది? రీ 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 భలే నొప్పి పడతారు ఈ కరిస్తే. ఉయ్యమ్మా కరుస్తుంది అది. పట్టేసా పట్టేసా. ఇది కానీ కరిచింది అనుకో. మన ఫ్రెండ్స్ అయితే ఇదంతా ఎతికారు, కనిపించలేదు. వద్దండి ఇద్దరు ఆడ పోతున్నారు చూడండి, మనకంటే ముందే వెళ్తున్నారు.
ఏం కైలు తింటారా?
మనకంటే ముందు ఉంటారు కాబట్టి వాళ్ళు ఫాస్ట్గా తెలుస్తుంది వాళ్ళకి, మనకు లేట్గా తెలుస్తుంది. బొక్కలు అయితే బొక్కలు చాలా ఉన్నాయి, కాకపోతే అన్ని దొంగల్లాగా చిక్కట్లేదు.
ఓ యాడికా కూర్చునే పో.
దాంకొని దాంకొని తిరుగుతున్నాయి. మేము అంత కష్టాలు కూడా పడట్లే. ఇద్దండి చూడండి, ఇదో ఈ పొలాలు వేసినారు కదా, ఇదే వరి వరి అంటారు కదా, వరి అది వేసుంటే చాలు. అది వేసినారు కాబట్టి హైట్లకే మొత్తం హైట్లోకి వెళ్ళిపోతున్నాయి. మేము అంత కష్టం పడట్లే. కాకపోతే చిన్నవి చిన్న చిన్నవి చెక్కుతున్నాయి అంతే, ఇంకేం లేదు.
చూడండి
ఇద్దరు ఇద్దరు ద ఇదిగో నైనా నువ్వు ఇంకెళ్ళలేవులే. ఉయ్యమ్మా యాడికి వెళ్ళిపోతున్నావా? వెళ్ళలేమంటే ఉయ్యమ్మ చూడండి ఎంత ఉయ్యమ్మ ఉయ్యమ్మ ఉరే ఉరే. ఇదే గాయస్ వీటిలో ఉండే పెద్ద టాస్క్. ఉయ్యమ్మ అబ్బా మొత్తం అసలు ఇది ఎండ్రకాయ బురద ఇది ఎట్టుంది. ఇప్పుడు క్లీన్ చేస్తే ఇద్దండి ఇది ఎండ్రకాయ. కరసింద్రా పోయమ్మ
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
కరిచేసిందిరా రే, కరిచేసిందిరా రే. ఉయ్యమ్మా రే అది చూడరా ఎట్టాలుతుందో. దిగదాం దిగదాం దిగదాం, స్లోగా స్లోగా పడతాం.
ఎవరైనా చూస్తే ఇప్పుడు కైల్లో పడేసి కొడతారు ఫ్రెండ్స్.
ఉయ్యమ్మా ఇదేంద్రా ఇంత ఫాస్ట్గా ఉందా? రే రే వచ్చింది వచ్చింది వచ్చింది.
ఎందుకంటే వీళ్ళు కైల్లో నాటేసి ఉంటే దిగి మరీ పడుతున్నారు.
రే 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 ఇది వచ్చేసింది, వచ్చి పైకి వచ్చేసింది, పైకి వచ్చేసింది. పట్టుకో పట్టుకో, దాన్నే పట్టుకో. అబ్బా ఇది ఒక రో పెద్దది గాయస్, అన్నిట్లో కంటే పోల్చుకుంటే చూడండి పెద్దవి, దీని గిట్టలు పెద్ద వచ్చినాయి. ఓ అమ్మ ఫైనల్గా మనమైతే చాలా పెద్దది అనుకోవచ్చు. ఇదైతే దీన్ని దీంట్లో వేసేద్దాం ఆహారం గాయస్. బురద బాగా దిగబడిపోతుంది బాగా. చాలా రోజులైంది, చాలా రోజులైంది పొలాల్లో నడిచైతే. చాలా రోజుల తర్వాత, చాలా రోజులు చాలా రోజుల తర్వాత మళ్ళీ నడుస్తున్నాం.
గాయస్ గాయస్ జల్దీ ఆజా, ఒక ఎండ్రకాయ మిస్సింగ్ వెళ్ళిపోతుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోతున్నాను. పద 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 ఫాస్ట్గా పడదాం పడదాం.
మీరు ఫాస్ట్గా వచ్చి నాది వెళ్ళిపోయింది, దాన్ని ఏం చేయలేము.
వెళ్ళిపోయిందా షర్ట్?
ఇందాక ఇందాకే నాకు ఒకటి కనబడింది, అదైతే ఒక సైడ్ కాళ్ళు అంతా లేవు, దానికి పింఛనిప్పియాలి.
వెళ్ళిపోయిందంట మన అదరు హ్యాండిక్యాపా?
హ్యాండిక్యాప్డ్ కోపాలో మన పెద్ద పెద్దలతో మాట్లాడి పింఛన్ అయితే కంపల్సరీగా ఇప్పియాలి.
పిచ్చిని పియాలి ఎండ్రకాయ, లేకపోతే ఎండ్రకాయ ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ ఒకటి పెడదాం, మళ్ళీ ఉంటుంది ఎండ్రకాయ ప్రెస్ మీట్. ఇప్పుడు ఇప్పుడే వరేసారు.
తూనీగా తూనీగా ఎందాగా పరిగెడతావే, ఎండ్రకాయతో ఫ్రెండ్షిప్ చేయవే.
ఏంది ఇటు పాడేసావు దీన్న?
ఫ్రెండ్షిప్ చేస్తే మాకు ఎండ్రకాయలు దొరుకుతాయి. యాడ దొరికింది సంత ఇద్దరంతా రే
బా బా మొత్తం బుడదరా నాయనా.
అన్నం అంటది, ముద్దిస్తానంటది.
ఇదిగోండి ఉయ్యమ్మ కరస్తుంది ఇది మళ్ళీ. చూడు చూడు మళ్ళా ఇంకోటి పట్టేసాం. చాలా పట్టేసినట్టున్నాం కదా ఇప్పటికే. చాలా క్లీన్ చేస్తే ఎక్కువ కూడా ఉండవు, చాలా తక్కువ ఉంటాయి. ఏదో పట్టేస్తున్నారు అమ్మా నాయన, రెండు కేజీలు పట్టేస్తాను అనుకుంటున్నారా? కనీసం అర కేజీ కూడా పట్టున్నాం అసలు. ఈ మొత్తం మన కష్టం పడబడలే. అద్దండి ఇక్కడ వరేస్తున్నారు కదా, ఇట్లా నుంచి చిక్కేస్తున్నాం మనకైతే. ఇంకా చాలా పడదాం, పదండి పదండి, ఇంకా ముందుంది, పండి పండి. ఇది అవును రీ గేస్ అసలు అసలు ఇది ఇది బుడదా లేకపోతే ఎండకే అసలు చూడండి తవ్వుతాను చూడు. ఇద్దు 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 కనిపించట్లే కదా, మీరు బురద అనుకుంటారు. అండి అంటే వరిగా తీస్తున్నారు కదా, సో బురదలోకి వెళ్ళిపోతున్నాయి అనమాట. చిన్నవే పెద్దవి కూడా ఏం చెక్కట్లే. ఓయమ్మ మళ్ళా కలిసి ఓయమ్మ ఇబ్బలే గరిచేస్తున్నాను ఆయన చిన్నవి స్వామి. ఎదు కాలు దగ్గర అదురా అదురా చూడరా. రే ఇదే నాది క్రికెట్ ఆడుకుంటుంది ఏంది ఇదే? మేము రన్నింగ్ రేస్ పోటీ పెట్టుకుంటున్నట్టుంది ఇది. చపక్ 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 అని వెళ్తుంది. ఈ బురదలో దీని చేతులు కనిపించట్లా, ఏడ గడిచిపోయిన అవుతాయి భయం వేస్తుంది నాకు. అసలు పట్టుకోవడమే రాదు, ఇప్పుడు ఇప్పుడే పట్టుకుంటున్నా, ఏదో భయంతో పట్టేసుకుంటున్నా. కానీ నాకు భయం నాయనా వద్దు సామే, తినాలంటే ఇంకేదో ఒకటి చేయాలి కదా. అసలు ఆ వీడియోస్ చూడేసాక ఆ వీడియోస్ చూసేసాక నేను చెడిపోయినా యూట్యూబ్లో చూసి చూసి తినేటివి తినేటివి. సో మనం ఎట్టా మనకు దొరుకుతాయి కాబట్టి ఇక్కడికైతే వచ్చేసాం మన పొలాల్లోకి అయితే. మా అదృష్టం ఏంటంటే సిటీ అవుట్స్కట్స్లో ఉన్నాం మేము.
Is so healthy food
అదే చాలామంది అంటే మా సిటీ ఏం అంత పెద్ద సిటీ ఏం కాదు, ఒక మాదిరిగా.
is Telugu.
ఇక్కడ ఆడ కనిపించట్లా, అట్ట పోదామా? ఎట్ట పోదాం అంటే ఎట్ట పోదాం రండి, అట్ట పోదాం అట్ట పోదాం దా.
ఇదో నడిపించి నడిపించి మమ్మల్ని చంపేస్తాడు ఫ్రెండ్.
ఓయమ్మా,
బొక్కలు అయితే దండి కనబడుతున్నాయి, ఎండ్రకాయలే కనబడట్లేదు ఫ్రెండ్స్. ఆ ఏడ పిక్నిక్ పోయాయి, ఈడు పిక్నిక్ పోయే టైంలో వచ్చాడు.
దరిద్రం కొట్టేసింది భయ, దరిద్రం కొట్టేసింది.
ఏరు మొహాలు వేసుకుని చూస్తారేంట్రా, వాయించండి.
పిక్నిక్ ఏం కాదులే నాయన. అమ్మా ఇదేంద్రి చిక్కట్లేదా?
నువ్వు పిల్లగాలను పడేస్తున్నావు, పెద్దోళ్ళు వచ్చి నేను ఖర్చు చేస్తారు.
ఒరే పెద్దలు వచ్చి కరిచేస్తారంటారు నాయన.
ఎట్ట పగ పడుతుంది ఎంటకలు అట్ట పగ పడతాయి నేను.
ఒరే
పేరు ఎంటకాయ పక్క.
ఎండ్రకాయలు పగబడతాయి, ఎండ్రకాయలు పగబడతాయి అంట నాయన స్వామి. ఇడంతా డెడ్ బాడీలే, ఇగోండి ఇదో డెడ్ బాడీ. ఎండ్రకాయలు చచ్చిపోయినాయి ఎక్కువ, చాలా చచ్చిపోయినాయి.
అంటే మొన్న వచ్చిన బాహుబలి త్రీ పార్ట్ ఇక్కడే వచ్చేసింది.
ఒరే
అది దాంట్లో యుద్ధం జరిగిన వల్ల సగం మంది చచ్చిపోయారు. మాతో పాటు వచ్చేది ఎవరన్నారు, వాళ్ళు వచ్చారు చచ్చిపోయారు.
ఒరే వచ్చారు చచ్చిపోయినారు. ఒరే ఆయన ఏంట్రా ఎట్టలేరు ఆయన, ఇంకొక ఆయన ఏడా కనిపించట్లేదు ఆయన వెళ్ళిపోయాడు అంటే.
Is a funny way guys, దీన్ని ఎవరు తప్పుగా అర్థం చేసుకో. ఓన్లీ ఇవన్నీ కలుపుతాలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించింది కాదు. ఇవన్నింటిని ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ.
అది గ్లౌజులు ఉంటే పట్టచ్చు మనకి, చేతులు ఖర్చు అనుకో చేతులు కూడా ఎగిరిపోతాయి. ఆయన ఇంకేంలే, హాస్పిటల్ పాలేవాలి అప్పుడు. తినే కంటే హాస్పిటల్ పాలే అంటే ఇంకా అవుట్. ఏం చిక్కే ఏమన్నా ఆడుందా?
ఇక్కడ ఉండాలి. యాడ బ్రో అదే ఇందా చూసిందా?
అది అట్టబడి వెళ్ళిందో పో,
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
అది వెళ్ళిపోయి ఉంటుందిలే పో. సో చూద్దామా ఒకసారి, బట్ ఒకసారి ఆగా గాయస్. ఇప్పుడైతే చాలా ఉన్నాయి చూద్దాం. ఇవన్నీ ఎక్కువ లేవు, చాలా చిన్నవే, చాలా తక్కువలా, చాలా తక్కువే, సరిపోవి. సో ఇప్పుడైతే మనం ఫైనల్గా అయితే ఎండ్రకాయలు పట్టేసాం. అదే ఎండ్రకాయలు అంటే పీతలు, పీతలు పట్టేసి అయితే ఒక మంచి ప్లేస్ అయితే సెట్ చేసుకున్నాం కుకింగ్ చేయడానికి అయితే. సో ఈ వీడియోలో కానీ ఈ వీడియోలో కానీ రాకపోవచ్చు కుకింగ్ వీడియో అయితే, నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. నెక్స్ట్ పార్ట్లో అయితే కుకింగ్ అయితే వస్తుంది.